ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. vruschika rasi. ఈ vruschika rasi వారికి సెప్టెంబర్ నెలలో రవి భగవానుడు దశమ స్థానంలో సంచారం వల్ల ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ చెప్పాలి అంటే సెప్టెంబర్ 15 వరకు సామాన్యంగా ఉన్న సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో సెప్టెంబర్ నెల మొదటి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. రెండో వారం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మూడో వారం దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. సోపతి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
చేత vruschika rasi వారికి సెప్టెంబర్ నెల ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వల్పమైన సమస్యలు ఉంటాయి. ఎంచేత అంటే గ్రహాల యొక్క బలం అలా ఉన్నది. గురుడు మరి అష్టమ స్థాన గురుడు, మరి అదేవిధంగా మనకి పంచమంలో శని, గ్రహాలన్నీ చూస్తే చతుర్థ రాహువు, ఇలా ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా మన అనుకూలమైనటువంటి స్థానాల్లో లేవు. అంచేత చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని మనం తప్పనిసరిగా పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా, అంటే ఏంటి, అనుకూలమైనటువంటి ఫలితాలు, నెగిటివ్గా మనం ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ దైవబలం సంపాదించుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ నవగ్రహ స్తోత్రాల్ని పఠిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు పెడితే సర్వత్రా విజయం మనం సాధించగలుగుతాం. ఎంతటి సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు చాలా మనకి చిన్నవిగా కనపడి తప్పకుండా వాటిని అధిగమించి మనకి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంచేత సంఖ్యల్లో 4, రంగుల్లో గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, విశేషమైన ఫలితాలు పొందగలరు. స్వస్తి. సెప్టెంబర్ నెల ధనుర్రాశి వారికి మనకి ఎలా ఉంటుంది అని మనం ఆలోచించాలి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది, శని యొక్క బలం అనుకూలంగా లేదు. గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మరి సెప్టెంబర్ 15 తర్వాత దశమ భాగంలోకి మనకి సూర్య భగవానుడు వస్తాడు. అంచేత ఆయన యొక్క ప్రభావం వల్ల సెప్టెంబర్ 15 నుంచి మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంటే గురుడి యొక్క బలం ఉండడం వలన కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీకు మంచి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంతేకాకుండా దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మరి అర్ధ అష్టమ శని ప్రభావం వలన భార్యాభర్తల్లో స్వల్పమైన విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏదున్నప్పటికీ గురుడి యొక్క బలం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకుని అన్నింటా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు శ్రమతో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులుగా చేసేటువంటి వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. చిన్న చిన్న ఆటంకాలు, ప్రతి పని కూడా 2-3 సార్లు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. అయినా సరే మీరు ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుందరకాండ పారాయణ చెయ్యండి. అంచేత ఈ రాశి వారికి శని భగవానుడి కోసం మీకు దొరికితే మన యొక్క జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. శని భగవానుడైన ఆయన వాహనానికి అయినటువంటి వాయసం అంటే మన కాకికి ప్రతిరోజు ఆహారం పెట్టండి. తద్వారా విశేషమైన ఫలితాలు పొందుతారు. సమస్యల నుండి బయటపడతారు. చికాకులు తగ్గుతాయి. అన్యోన్య దాంపత్యము, సత్సంతానము ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు ఇబ్బందులు ఉండవు. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి సెప్టెంబర్ నెల మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ప్రతి పని కూడా శ్రద్ధగా చేయాలి, నిదానంగా చేయాలి. ఎంచేత ఈ మకర రాశి వారికి గురుడు షష్ఠ స్థాన సంచారం, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. శుక్రుడు సప్తమ స్థాన సంచారం వల్ల విందులు వినోదాల్లో పాల్గొవచ్చు, సమయానికి చక్కని భోజనం చేయొచ్చు, కానీ పనులు మాత్రం ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎంచేత తృతీయ స్థానంలో శని యోగవంతుడు, ఆయన చేయగలిగిన పని ఆయన చేస్తాడు. మరి గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉండడం ద్వారా మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా చాలా తక్కువగా ఉంది. రవి యొక్క బలం కూడా తక్కువగా ఉంది, కుజుడి యొక్క బలం. ఇలా మనం చూసుకుంటే మిశ్రమైనటువంటి ఫలితాలు మిగిలిన గ్రహాలు కనపడడం ద్వారా ఒక్క శని తప్ప మిగిలినవన్నీ కూడా మిశ్రమంగా ఉండడం ద్వారా స్వల్పమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. చేత చాలా నిదానంగా ఉండాలి, అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి, వాళ్ళతో కూడా లేనిపోయినటువంటి విభేదాలకి వెళ్ళరాదు, సహచరులతో కూడా మనం వెళ్ళకూడదు. తప్పనిసరిగా మీరు విజయం పొందాలి అంటే సహనము, ఓపిక మీకు తప్పనిసరిగా ఉండాలి. తద్వారా దాని ప్రభావం వల్ల మాత్రమే మీరు విజయం పొందగలరు. చిన్న చిన్న విషయాలు పక్కన పెడుతూ ఉండాలి, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి, నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుట్టాలి. రాబోయేటువంటి కాలంలో మనం ఏమి చేయాలి, ఎలా చేయాలనే ప్రణాళికలు వృత్తుల వారికి చాలా అవసరం అవుతుంది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా లోహ, యంత్ర, వాహన, ఎలక్ట్రానిక్స్, షేర్స్, IT రంగం, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి అనుకూలంగా ఉన్నది. మిగిలిన రంగాల వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ని మీరు ఎక్కువగా వాడండి. అంతేకాకుండా మీరు చిన్న చిన్న విషయాలు గురుగ్రహ ప్రీతి కోసం దత్తాత్రేయ చరిత్ర రోజు చదవండి. దత్తాత్రేయుడి యొక్క మంత్రాన్ని చదవండి. కాలభైరవాష్టకాన్ని చదవండి. శివాలయానికి వెళ్ళి రోజు 5 ప్రదక్షిణాలు చేయండి. స్వీట్ పదార్థాల్ని గురువారం పంచిపెట్టండి. ఇలా గురుగ్రహ ప్రీతి కోసం మీరు చేసినట్లయితే తప్పకుండా మీరు విజయం సాధించగలరు. స్వస్తి.